భారత యువ బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ ధనాధన్ ఇన్నింగ్స్తో దుమ్ములేపాడు. కేవలం యాభై ఎనిమిది బంతుల్లోనే వంద పరుగుల మార్క్ అందుకున్నాడు. తద్వారా అండర్ నైన్టీన్ టెస్టు క్రికెట్లో అత్యంత వేగంగా సెంచరీ చేసిన భారత తొలి క్రికెటర్గా వైభవ్ చరిత్ర సృష్టించాడు. రెడ్ బాల్ మ్యాచ్ల్లో టీ ట్వంటీ తరహా ఇన్నింగ్స్ ఆడిన ఈ పదమూడేళ్ల కుర్రాడు దురదృష్టవశాత్తు రనౌట్గా వెనుదిరగాల్సి వచ్చింది ఆ మ్యాచ్లో. ఇక అంతకుముందు ఇదే మ్యాచ్లో Vaibhav Suryavanshi fastest half century నమోదు చేసిన అత్యంత చిన్న వయస్కుడిగా చరిత్రకెక్కాడు. కేవలం పదమూడు సంవత్సరాల నూట ఎనభై ఏడు రోజుల్లో ఈ ఘనత సాధించాడు సూర్యవంశీ. అయితే దేశవాళీ క్రికెట్లో వైభవ్ బిహార్ జట్టుకు ఆడుతున్నాడు. ఈ పన్నెండేళ్ల వయసులోనే రంజీలో ఎంట్రీ ఇచ్చిన వైభవ్ ఈ క్రమంలో సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్ పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టారు. వీరిద్దరూ పదిహేనేళ్ల వయసులో రంజీ టోర్నీలో అడుగుపెట్టారు.